ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీమద్గురులు శ్రీ పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి మాతా హేమలతా దేవి పాదపద్మములకు ద్వాదశి వందనాలు. ఈరోజు మనము ఒక పద్యము పాడి మీకు వినిపిస్తాను, అందరూ వినండి. ఇలాంటి పద్యములు అరుదుగా దొరకవు. వినాలనుకున్నప్పుడు మనకు దొరకవు కాబట్టి విన్నప్పుడే దానిని ఆస్వాదించాలి. భక్తి అనేది ప్రతి ఒక్క మానవునికి కావాలి. భక్తిలో అందరూ పాల్గొనాలి. మంచి మార్గంలో నడిస్తే మనకే ఆ కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఊరికే కూర్చున్నా కానీ ఏమి ఫలితం రాదు కాబట్టి ఆ కర్మను తొలగాలి అని ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా ఆ కర్మ నివృత్తి కావాలి. కాబట్టి ఈ యొక్క మానవ దేహం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు పుట్టి ఈ జన్మలోనే చక్కదిద్దుకునేందుకు ఆ పరమాత్ముడు మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఈ జన్మలోనే అరుదుగా దొరికే ఈ మానవ దేహానికి ప్రతిదీ సహకరిస్తుంది, ప్రకృతి సహకరిస్తుంది. కాబట్టి మనము ఆ ప్రకృతికి కూడా సహకరించాలి. అందుకొరకే ఈ యొక్క పద్యము మీకు పాడి వినిపిస్తాను. త్రికరణ శుద్ధి తెలియని త్రికరణ శుద్ధి తెలియని సాకార మానవులు నిజ సూత్రం అందరిలో కనుటక సాధ్యమిలా లౌకిక దూతలు వారలు లోకలోతు గనలేరు లోకములోన కాకులైవారు లోకములోన కాకులైవారు. ప్రకటంబుగా నిజ పద్ధతి తెలియక ప్రకటంబుగా నిజ పద్ధతి తెలియక సుకార మానవులయ్యి పుట్టి గిట్టేరు ఇలలో లోకలోతు గనలేరు లోకములోన కాకులైవారు లోకములోన కాకులైవారు. ఈ యొక్క మానవ దేహాన్ని ఎంచుకొని ఎక్కడనో తిరిగితే ఏమి లాభం? ఈ యొక్క చోటునే పరమాత్ముడు ఉన్న చోటునే తిరిగి ఆ పరమాత్మ స్వరూపం అంటే ఏంటి, ఈ దేహం నాకు ఎలా వచ్చింది, ఈ త్రికరణ అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఈ శుద్ధి అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఈ యొక్క మానవ దేహాన్ని మూడు విధానాలుగా శుద్ధిపరచుకోవచ్చు అని ఆ పరమాత్ముడు చెప్తున్నాడు. మంచి చెడు ఎక్కడ జరుగుతుందో ఆ మార్గానికి పోయి దాన్ని తెలుసుకొని, ఆ ఇది పరమాత్ముని స్వరూపం, మనం చేసేది ఏమి లేదు అని ఆ ఒక పద్ధతిగా తెలుసుకోవాలి. ఈ మానవులు నిజం తెలియక, పరమాత్మ స్వరూపం మనది అని తెలియక ఎన్నో తప్పులు చేసుకుంటూ పోతున్నారు. ఈ కాలం కూడా మనకు తగ్గట్టుగానే తయారవుతుంది. ఈ యొక్క మన శరీరాన్ని మనం శుద్ధి శుద్ధి చేసుకోవటలేం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే, మనం ఏదో ఒక వస్త్రం, తెల్ల వస్త్రాలు వేసుకొని ఒక కాడ కూర్చోవాలంటే ఆ కింద ఏమన్నా ఉన్నదా లేదా అని చూసుకొని క్లీన్ చేసుకొని కూర్చుంటాం, ఆ బట్టలకి ఏదన్నా మరకలు అంటుతాయని. అదేవిధంగా ఈ పరమాత్ముడు ఇచ్చిన ఈ శరీరం లోపల కూడా ఇంత శుద్ధిగా ఉండాలి, నా మనసు అనే బుద్ధి కూడా ఇంత చక్కగా ఉండాలి, ఒక ప్రాణికి కూడా అన్యాయం చేయకూడదు, ఆ ప్రాణం కూడా నాలో ఆత్మ ఉంది, వాటిలో ఆత్మ ఉన్నది, ఆ ఆత్మను కూడా నేను నా విధానంగానే చూసుకోవాలి. నా తోటి పిల్లలను అయితే ఏ విధానంగా చూసుకుంటున్నానో వాటి పిల్లలను కూడా అదే విధానంగా చూసుకోవాలనే ఆలోచన కలిగినప్పుడు ఆ త్రికరణ శుద్ధికి తోడ్పడుతూ ఉంటుంది. కాబట్టి లోక లోతు గనలేరు. ఈ యొక్క మానవ దేహం వచ్చినాక కూడా లోకాన్ని తెలుసుకొని లోకాన్ని ఏదో ఉద్ధరిస్తాను నేను, నా వల్లనే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు, నేను ఈ రాజును ఏది చేస్తే అదే చేస్తా అని అంటే అసలు నువ్వు ఎన్ని రోజులైనా నీ లోతు నువ్వు మాత్రం కనుక్కోలేవు, ఇంకా లోకం లోతు ఏం కనుక్కుంటావు అని లోక లోతు కనలేరు అని ఆ యొక్క పరమాత్మ స్వరూపంగా చెప్పినాడు. కాకపోతే ప్రాకాటంబుగా నిజ పద్ధతి తెలియక, ప్రాకాటంబుగా నిజ పద్ధతి తెలియక అంటే ఒక తెలిసిన వ్యక్తి దగ్గరికి పోయి మనం కూర్చుంటే ఆ వ్యక్తి చెప్తూ ఉంటే మనం ఏ విధానంగా ఆలోచిస్తాం, ఓ మొత్తం ఈయనకే తెలుసా, మనకేం తెలియదు అన్నట్టుగా చెప్తున్నాడు, నాకు తెలియదా ఈ విషయం అని కొంచెం ఎగతాళిగా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రాకాటంబుగా నిజ పద్ధతి తెలియక సుకార మానవులయ్యి, సుకార మానవులయ్యి అంటే పుట్టి గిట్టేరు వీళ్ళలో. ఈ మానవులు ఏదో ఒక స్వరూపంతో ఇక్కడికి వచ్చి ఈ భూమండలంలో ఏలి దాని లో లోతు కనలేక ఈ యొక్క మానవ దేహానికున్న లోతు, ఈ సృష్టి ఎలా జరిగింది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏ రకంగా వచ్చాను అనేది తెలుసుకోక ఈ మానవులు అజ్ఞానంలో పడి మళ్ళీ తిరుగుతూ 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 కాకులు కాకులయ్యే వీరు అంటే తిరుగుతూ తిరుగుతూ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు పుట్టి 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 లాస్ట్కు మళ్ళీ ఈ మానవ దేహానికి వచ్చి కూడా మళ్ళీ ఏం తెలుసుకోలేకపోతున్నాడే అని లోక లోతు గనలేరు లోకములోన కాకులైవారు. అందుకొరకు ఈ లోకంలోన మళ్ళా కాకులయ్యే తిరుగుతున్నారు కదా. కాకికి ఏం తెలుసు, బుక్కెడు కూడుంటే ఎక్కడ రుచికరమ రుచిక రుచి అంటే దానికి తెలియకపోవచ్చు, ఎక్కడ ఆహారం ఉన్నది, ఎక్కడ నా కడుపు నిండుతుంది అనే ఆలోచనతోటే తిరుగుతూ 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 ఉంటుంది తప్ప దానికి వేరే ఆలోచన మాత్రం ఉండదు. ఎందుకంటే అది ఒక కాకి అంతే. ఆ కాకి రూపంలో మానవుడు ఉన్నాడని భ్రమ చెందుతాడు అంతేగాని అందులో మానవ దేహానికి ఈ పరమాత్మ స్వరూపము ఉన్నది అని తెలుసుకోలేకపోతున్నాడు. ఈ యొక్క సృష్టిలో ఈ యొక్క మానవ దేహాన్ని ఆ దేవుడు సృష్టించిన ఈ శరీరానికి ఈ లోపల పరమాత్ముడు ఉన్నాడు, నా లోపల ఎక్కడ పరమాత్ముడు ఉన్నాడు, మరి నేనెవరు అని తెలుసుకోలేక మళ్ళీ వెళ్ళిపోతున్నాడు, వెనకకు వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ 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 పుట్టుతూ చావుతూ పుట్టుతూ చావుతూ ఈ యొక్క లోకంలోనే తిరుగుతూ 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 ఉన్నాడు. కాబట్టి దీనికి అర్థం దీన్ని చాలా చక్కగా నేర్చుకొని మన ఈ యొక్క మానవ దేహాన్ని అద్భుతంగా తెలుసుకొని మనం పోయేనాడు ఏమి పట్టుకపో, వచ్చిన నాడు ఏం పట్టుకురాలే కాబట్టి దానిని తెలుసుకున్నవాడే పరమాత్మవు అంతే, ఇంతకు మించి ఇంకా ఏం లేదు. దీన్ని తెలుసుకోవాలనే ఆలోచన కంపల్సరీ చేయాలి. ఈ యొక్క జన్మకు నా తల్లిదండ్రుల నుంచి వచ్చాను అంటే నీ కర్మఫలంగా నీ తల్లిదండ్రుల కడుపులో పుట్టావు, లేకపోతే వేరే ఒక దేహంలో కూడా ఈ యొక్క జంతువులనో, ఈ యొక్క ఏ ఒక్క ఆవులనో, లేకపోతే ఏ ఒక్క పందిలనో, ఏ ఒక్క కుక్కలనో, ఏ ఒక్క ముసలిలనో, ఏ ఒక్క ఏనుగులనో పుడుతూ ఉంటావు. ఎందుకంటే పూర్వజన్మ సుకృత బలం ఉన్నది కాబట్టి ఇంత ఈ మానవ జన్మ వచ్చింది. ఎందుకంటే ఈ మానవ దేహంలోనన్నా కొంచెమైనా తెలుసుకుంటావు కావచ్చు అని ఆ పరమాత్ముడు ఈ యొక్క మానవ దేహాన్ని సృష్టించి ఇందులో వేసినాడు. కాబట్టి మనం దానిని వృధాగా పోనిచ్చుకోకుండా మనం ఉన్నంత ఈ తక్కువ సమయంలోనైనా కొంచెం ఎక్కువ తెలుసుకోవాలి పరమాత్మ స్వరూపాన్ని అని ఈ యొక్క ఈ పద్యానికి అర్థము, కందార్థం అనబడుతుంది ఇది. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. మళ్ళొక్కసారి మీ కొరకు ఈ పద్యం. త్రికరణ శుద్ధి తెలియని త్రికరణ శుద్ధి తెలియని సాకార మానవులు నిజ సూత్రమందరిలో కనుట కసాధ్యము లౌకిక లూతలు వారలో.
లోక లోతు గనలేరు, లోకములోన కాకులైవారు. ప్రకాటంబుగా నిజ పద్ధతి తెలియక, ప్రకాటంబుగా నిజ పద్ధతి తెలియక సుకార మానవులై పుట్టి గిట్టేరు ఇలలో. లోక లోతు గనలేరు, లోకములోన కాకులైవారు, లోకములోన కాకులైవారు. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఏదైనా నా తరపు నుంచి తప్పు ఒప్పులు కానీ ఏమైనా ఈ పద్యంలో కానీ ఏమైనా తప్పుగా చెప్పిస్తే ఈ పద్యానికి సరిదిద్ది చెప్ప చెప్పగలుగుతారని, గురు స్వరూపంగా గురు స్వరూపులై చెప్తారని మనస్ఫూర్తిగా వేచి చూస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. మా ఇన్స్టాగ్రామ్ వచ్చి Shri Purnananda four nine double one, Sri Krishna four nine double వన్కు follow అయ్యి మాకు చెప్పగలుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు.
Mm.